కానీ ఈరోజు వరకు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్క నోటిఫికేషన్ కానీ ఒక్కటంటే ఒక జాబ్ కానీ ఇయ్యని మాట వాస్తవం ఒక్క ఉద్యోగం కూడా ఈరోజు వరకు ఈ ప్రభుత్వం ఇవ్వలేదు ఇవాళ అశోక్ నగర్లో దిల్సుఖ్ నగర్లో అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లలు అడుగుతున్నది ఏంది మీరు చెప్పిన మాటనే కదా రెండు లక్షల ఉద్యోగాల సంగతి ఏంది అని అడుగుతున్నారు ఒక్క నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నారు జాబ్ క్యాలెండర్ ఏమైంది అని అడుగుతున్నారు గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టులు పెంచుతామన్నారు దాని సంగతి ఏంది అని అడుగుతున్నారు మెగా డిఎస్సి అన్నారు కదా మీరు మొదటి క్యాబినెట్లోనే ఏమైంది మెగా డిఎస్సి మీరే చెప్తారు కదా ఇరవై ఒక్క వేల ఉద్యోగాలు యాభై వేల ఉద్యోగాలని ఏవి మరి డిఎస్సిలోని ఆ ఉద్యోగాలు అని చెప్పి పిల్లలు అడుగుతుంటే వారి మీద ఈరోజు మీరు మాట్లాడుతున్న విధానం ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇంత దౌర్భాగ్యంగా ఇంత దివాలా కోరుతనంతో మాట్లాడిన మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంత నిర్లక్ష్యంగా నిర్లజ్జగా అసలు మోతీలాల్ అంటే ఆయనే ఉద్యోగాలే రాస్తలేడు ఆయన కూడా నిరార దీక్ష చేస్తున్నాడని చెప్పి ఇవాళ మోతీలాల్ అనే తమ్ముడిని అవమానించే విధంగా గ్రూప్స్కు ప్రిపేర్ అవుతున్న తమ్ముడిని అవమానించే విధంగా మాట్లాడడం ఎవరినైతే ఏ కోచింగ్ సెంటర్లను ఆలంబనగా చేసుకొని అశోక్ నగర్కి నువ్వు మీ రాహుల్ గాంధీ పోయి రెండు ఉద్యోగాలు సంపాదించుకున్నారో ఇవాళ అక్కడ కోచింగ్ సెంటర్లు నడుపుతున్న యువతని అశోక్ కావచ్చు రియాజ్ కావచ్చు మరొకరు కావచ్చు ఆ కోచింగ్ సెంటర్ల నిర్వాహకులందరినీ అవమానించే విధంగా నూట యాభై కోట్లు వందల కోట్లు సంపాదించడానికి పరీక్షల పోస్ట్ పోన్మెంట్ అడుగుతున్నారు వాళ్ళ కోసం వాళ్ళ స్వలాభం కోసం పాకులాడుతున్నారని చెప్పి వాళ్ళను అవమానించే విధంగా మాట్లాడడం అందుకే ఇవాళ తెలంగాణ యువత బగ్గుమంటున్నది ఎన్నో ఆశలతో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో ఇస్తుందని చెప్పి ఏ యువతనైతే మమ్మల్ని దించి మిమ్మల్ని గద్దెనెక్కిచ్చిందో ఈరోజు అదే యువత నిన్ను ప్రశ్నిస్తున్నది రేవంత్ రెడ్డికి అందుకే చెప్తా ఉన్నాం ఏడు నెలలు అయిపోయింది ఎనిమిదో నెలలో నీ ప్రభుత్వం అడుగు పెట్టింది ఈ ఎనిమిది నెలల్లో ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు మరి మిగతా నాలుగు నెలల్లో ఎట్లా ఇస్తావు రెండు లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఎట్లా ఇస్తావు రెండు లక్షల ఉద్యోగాలు జవాబు చెప్పాలని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా మిమ్మల్ని వదిలిపెట్టాం శాసనసభలో నిలదీస్తాం క్షేత్రంలో నిలదీస్తాం ఏ పిల్లల్ని అయితే నువ్వు మోసం చేసినావో ఆ పిల్లలకు మేము అండగా ఉంటాం తప్పకుండా ఆ పిల్లలతో ఐక్యంగా కొట్లాడతాం ఇది ఏదో రెండు రాజకీయ ఉద్యోగాలకు సంబంధించిన పంచాయతీ కాదు లక్షలాది మంది తెలంగాణ యువతకు వారి భవిష్యత్తుకు సంబంధించిన అంశం కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇకనైనా భేషజాలకు పోకుండా అనవసరపు ప్రెస్టేజ్ ఫాల్స్ ప్రెస్టేజ్ పోకుండా ఈగోకి పోకుండా అహంకారం తగ్గించుకొని ఇవాళ కండకావరంతో మాట్లాడే విధానాన్ని తగ్గించుకొని ఆ పిల్లలకు క్షమాపణ చెప్పి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానన్న మాట నిలబెట్టుకునే దిశగా వెంటనే నోటిఫికేషన్ ఇయ్యాలని వెంటనే ఆ ప్రక్రియ ప్రారంభించాలని వారు డిమాండ్ చేస్తున్న విధంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టుల సంఖ్య పెంచాలని అదేవిధంగా డీఎస్సీ విషయంలో కూడా మీరే ఏదైతే మాట చెప్పారో ఆ మాటని నిలుపుకోవాలని